ఈ మధ్య కాలంలో రైలు ప్రమాదాలు సర్వసాధారణమయ్యాయి. చివరి 6 నెలల వ్యవధిలో 4 రైలు ప్రమాదాలు సంభవించడం దీని తీవ్రతకు అద్దం పడుతుంది. అదృష్టవశాత్తు భారీ సంఖ్యలో ప్రాణాపాయం సంభవించట్లేదు గానీ ఆస్తి నష్టం అంచనాలకు మించిన స్థాయిలో ఉంటుంది. ఈ ఏడాది ఏప్రిల్లో హీరాకుడ్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. జూలైలో ముంబై ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురైంది. ఆగస్టులో 2 రైళ్లు పట్టాలు తప్పాయి. 4వ తేదీన కోర్బా, 17వ తేదీన సబర్మతి ఎక్స్ప్రెస్లు ప్రమాదాల బారిన పడ్డాయి. ఆయా ప్రమాదాల్లో ఒకరు మరణించారు, పలువురు గాయపడ్డారు. ఇప్పుడు తాజాగా ఇండోర్- Jabalpur ఓవర్నైట్ ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురైంది. Jabalpur Railway Station సమీపంలో ఈ తెల్లవారుజామున 5:50 ఈ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. 2 బోగీలు నేలలోకి కూరుకుపోయాయి. ఇండోర్ నుంచి Jabalpur కు చేరుకున్న ఈ ఎక్స్ప్రెస్ ఔటర్ సిగ్నల్ దాటుకుని 6వ నెంబర్ ప్లాట్ఫామ్కు వెళ్లే సమయంలో ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో ప్రయాణికులు ఎవరికీ ఎలాంటి ఆపద సంభవించలేదు. పట్టాలు తప్పిన 2 బోగీల్లో ఉన్న ప్రయాణికులు సురక్షితమని, ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని పశ్చిమ మధ్య railway chief public relation officer Harshit Srivastava తెలిపారు. 6వ నెంబర్ ప్లాట్ఫామ్కు 150 మీటర్ల దూరంలో ఈ సంఘటన జరిగిందని పేర్కొన్నారు. ఈ ఘటనతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. పెద్ద శబ్దం చేస్తూ బోగీలు ఒక పక్కకు ఒరిగిపోవడంతో ఆందోళనకు గురయ్యారు. బోగీల నుంచి బయటకు దూకారు. సమాచారం అందుకున్న వెంటనే రైల్వే భద్రతా సిబ్బంది, Jabalpur స్టేషన్ మేనేజర్ సంఘటన స్థలానికి చేరుకున్నారు. ప్రాణాపాయం తప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు.